హాయ్ అండి, ఈరోజు సొరకాయ ఎండు డ్రై ఫిష్ కర్రీ పులుసు చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది. అంటే వెజిటేబుల్స్ కాంబినేషన్లో ఈ డ్రై ఫిష్ వేసి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా వెజిటేబుల్స్ కూడా తినొచ్చు. అందుకని ఇలా ట్రై చేస్తాను వెరైటీగా. వంకాయలో వేసుకోవచ్చు, అలాగే దోసకాయలో వేసుకోవచ్చు, ఇలా సొరకాయలో కూడా వేసి చేస్తారు, బీరకాయలో కూడా వేస్తారు. సొరకాయతో మాత్రం ఖచ్చితంగా కొంచెం పులుసు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసి, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఆనియన్స్ మాత్రం బాగా మంచిగా మగ్గిపోవాలండి. ఇలా మగ్గక ముందుకే మనం పులుసు అలా వేసామంటే అస్సలు బాగోదు. మంచిగా మగ్గిపోవాలి. సొరకాయలు కూడా బాగా ఉడికాకనే పులుసు వేయాలి, లేకపోతే సొరకాయలు గట్టిగా ఉంటాయి. నేను మంచిగా లేతగా ఉన్న సొరకాయ ఒక హాఫ్ తీసుకున్నాను. మీడియం సైజ్ దాంట్లో హాఫ్ తీసుకొని మంచిగా చెక్కు తీసి బాగా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. సొరకాయ బాగా మగ్గించుకోవాలి. బాగా మగ్గిపోయాక ఇప్పుడు మనం మిగిలిన స్పైసెస్ వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి, మెంతుల పొడి కూడా వేసుకోవాలి. పులుసు కాబట్టి చాలా బాగుంటుంది. జీలకర్ర మెంతులు వేయించిన పొడి ఉంది, అది వేస్తున్నాను నేను. అలాగే మెంతుల పొడి, ధనియాల పొడి, కారం, ఉప్పు వేసుకున్నాను. మీరు కొంచెం పులుసు కాబట్టి కారం కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం స్పైసీగా అంటే పులుసులో కొంచెం కారం ఎక్కువగా పడుతుంది. వేసుకున్నాక ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపి మంచిగా మగ్గిపోవాలి. బాగా మంచి మసాలా అన్నీ పట్టాలి సొరకాయకి. తర్వాత మనం పులుసు వేసుకోవాలి. మనం ఉడక ముందుకే మాత్రం పులుసు వేయొద్దు. ఇంకా పులుసు వేసాక వెజిటేబుల్స్ అంత బాగా ఉడకవు, మెత్తగా ఉడకవు. అందుకని కొంచెం మనం సరిపడా పులుసు వేసుకొని, మరీ ఎక్కువగా కూడా వేయొద్దు, అసలు బాగోదు. మంచిగా సరిపడా వేసుకొని చూడండి, డ్రై ఫిష్ నేను మంచిగా నీట్గా క్లీన్ చేసుకొని ఇలా తల తోక ఇలా ఉంటాయి కదా, తీసేసాక మంచిగా వాష్ చేసుకోవాలి. నార్మల్ వాటర్లో వాష్ చేసుకోవాలి. వేడి నీళ్ళల్లో వాష్ చేశాక ఇలా కడాయిలో ఆయిల్ వేసి ఫ్రై చేసుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు నీచు వాసన అస్సలు రాదు. మనం అలా ఫ్రై చేశాక ఇగో ఇలా వేసుకోవాలండి. ఇలా కర్రీలో వేసుకోవాలి. ఖచ్చితంగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మనం డ్రైగా ఫ్రై చేసుకుంటే అస్సలు బాగోదు. ఇట్లా ఆయిల్లో ఫ్రై చేస్తే మాత్రం మంచి టేస్టీగా ఉంటుంది, మనకు నీచు వాసన రాదు. డ్రై ఫిష్ ఇష్టపడని వాళ్ళు కూడా మంచిగా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది ఇది పులుసు. డ్రై ఫిష్ కూడా తినాలండి. ఫిష్ సీ ఫుడ్డే చాలా మంచిది హెల్త్కి. ఖచ్చితంగా మనం ఫ్రెష్ తినొచ్చు. ఇలా డ్రైగా ఉన్న కూడా ఫిష్ తీసుకోవాలి. ఇలా కర్రీ అయిపోయాక కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మీకు ఇష్టమైతే గరం మసాలా కూడా వేసుకోండి. నేను ఓన్లీ ధనియాల పొడి మాత్రమే వేసాను. ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకుంటే కర్రీ ఇంకా రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలో ఈ కర్రీతో తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్.